Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనన్య నాగళ్ళ. సో నేను ఈరోజు కడపలో తారాస్ కేఫే స్టోరీస్ ఓపెన్ చేయడానికి వచ్చాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్. లోపల ఇంటీరియర్ అంతా క్రేజీగా అనిపించింది నాకు. అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఆల్సో ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందని విన్నాను. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నాను. అండ్ ఇక్కడ నాకు మెయిన్గా నచ్చిన విషయం క్లెన్లీనెస్ అండి. ఎక్కడ చూసినా చాలా క్లీన్గా మంచి ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నారు ఫుడ్ అని తెలిసింది. సో ఆల్ the best అండి తారక్ అభిమన్యు గారు. I wish you all the very best in your this new adventure. Thank you, thank you guys.
చాలా విశేషాలు ఉన్నాయి. అంటే ఇప్పటిదాకా నేను చూసిన KADAPA వేరు. ఈరోజు నిన్న వచ్చి కొన్ని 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 ప్లేసెస్ ఇక్కడ వెళ్ళడం, మెయిన్గా పుష్పగిరి లాంటి గుడికి వెళ్ళడం, నా థాట్ ప్రాసెస్ మొత్తం KADAPA మీద చాలా మారిపోయింది. అంటే కడపలో ఇంకా చాలా హిస్టారిక్ ప్లేసెస్ ఉన్నాయి. వాటన్నిటి ఫోకస్లో కూడా చాలామందికి తెలియాలి. ఇకపై దానికోసం కూడా కడపకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.